ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగిందనేది ప్రధానమైన సమస్య. అదేవిధంగా ఋషికొండకి అపారమైన నష్టం కలిగించారండి. ఇక్కడ అధ్యక్ష, విశాఖపట్నం ఋషికొండ బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్ల్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది ఋషికొండ బీచ్ అధ్యక్ష. ఆ బీచ్లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే, అంతకుముందు అక్కడ 58 గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో 7 కోట్ల నుంచి 16 కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. అందులో ఉంది, చదువుకోండి చదువుకోండి చదువుకోండి. ఇవాళ అక్కడ గజెట్లో ఉందో అవన్నీ చదువుకోండి. వాళ్ళు చేసింది, వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసా అధ్యక్ష? విజయనగరం బ్లాక్ అని కట్టారు. అందులో 3 బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా. కళింగ బ్లాక్ అని కట్టారు, అందులో అఫీషియల్స్ కి. అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు, దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు. ఇవన్నీ కూడా 7 బ్లాకులు కట్టి 7 బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములు ఉన్న వేడే. మేము ప్రత్యక్షంగా చూసాం, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు, మేము వెళ్ళి చూసాం. వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు, అప్లికేషన్ కుదిరే విని సావధానంగా వినండి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వారు చెప్పిన మాట, దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు, చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్పాను, జీవో నెంబర్ కూడా చెప్పాను, కమాన్ రండి తీసుకుందాం. జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు. అదేవిధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు? మేము మంచి రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు. ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది 481 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష, 12 లక్షల రూపాయలు. అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు?
మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష, ఒక సామెత చెప్తాను.
ప్లీజ్
ఇది ఎంత వైలేషన్ అంటే,
ప్లీజ్
స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష. మీరు జీవో నంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను. ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి, ఎక్కడా కూడా పొంతం లేదు పూర్తిగా.
మంత్రి గారు, మంత్రి గారు,
ఆ రోజు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే ఈ రోజు ఆ రోజు మనకి విన్నాం మనం ఏదంటే రోమ్ మహానగరం తగలడిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తి లాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని అధ్యక్ష ఇది.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు, ప్రశ్న కంపెనీ అవ్వండి.
ఇది ఎకనామిక్ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి తన సొంత భవనం కోసం అతని ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష.
Please please
ఆయన ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. ఇవన్నీ ఖర్చు పెట్టి ఎవరి డబ్బులు, ప్రజా డబ్బులు, ప్రజా డబ్బుల్ని ఇలా మోసం, ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఏ రకంగా అడుగుతారు వీళ్ళు, ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర, జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తాం, మీ టేబుల్ మీద పెడతాను నేను, వాళ్ళు చూసుకుని చదువుకోమనండి, చదువుకుని సమాధానం చెప్పమనండి.
please ముగించండి, ముగించండి, ముగించండి. ప్లీజ్ ప్లీజ్ ముగించండి, ప్లీజ్ ముగించండి, ప్లీజ్ సెలవు.
ఇందులో ఇంత అన్యాయం చేస్తుంటే, ప్రజాధనాన్ని దోచుకు తింటుంటే ఇందులో ఎవరి ఇంట్లోకి ఎంత డబ్బు వెళ్ళిందో చూసాం.
మంత్రి గారు, achemnaidu గారు, అచ్చెన్నాయుడు ప్లీజ్ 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 మంత్రి గారు క్లోజ్ చేయండి,
అంత డబ్బు తీసుకుని వాళ్ళు చేయడం కరెక్టా? మీకు ఒక్క జీవో చూడండి, మొత్తం జీవోలు చూడండి అధ్యక్ష, జీవోలు చూసుకోండి.
మీరు క్లోజ్ చేయండి. మంత్రి గారు, మంత్రి గారు, please please please
sir బాధపడతారు సార్, తెలుస్తారు నిజాలు.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
please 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 సెలవు,
అధ్యక్ష
రండి, సమాచారం రండి, కమాన్.
ప్లీజ్ ప్లీజ్.
మీతో ఓపెన్ డిబేట్ అధ్యక్ష, మీ టేబుల్ మీద
మంత్రి గారు మీరు కూర్చోండి,
అధ్యక్ష అధ్యక్ష
పెడతాను నేను, మీ టేబుల్ మీద ఇస్తాను నేను అధ్యక్ష.
కూర్చోండి,
నేను ఈల్డ్ కాను, నేను ఈల్డ్ కాను అధ్యక్ష. I don't want to yield because they are telling wrong.
కూర్చోండి.
My ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ జీవో నెంబర్లు కూడా ఇస్తాను నేను జీవో నెంబర్లు కూడా మీకు ఇస్తాను. జీవో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి. I table all the GOs మీ దగ్గర పెడతాను నేను. చూడ రమ్మనండి. I don't yield అధ్యక్ష, I don't want yield, I don't want yield, I don't want yield.
మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి, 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 కూర్చోండి,
మీరు ఇది తేల్చాలి. వాళ్ళు చెప్పింది అబద్ధమా, నేను చెప్పింది అబద్ధమా తేల్చండి అధ్యక్ష. అధ్యక్ష, వాళ్ళు చెప్పింది అబద్ధమా, నేను చెప్పింది అబద్ధమా? జీవో నెంబర్లు చూపిస్తాను, రండి, రమ్మనండి.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
ఓపెన్ డిబేట్కి రమ్మనండి, ఓపెన్ డిబేట్కి రమ్మనండి. వాళ్ళకి దమ్ముంటే ఓపెన్ డిబేట్కి రమ్మనండి.
ప్లీజ్ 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 దమ్ ప్లీజ్ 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 మంత్రి గారు,
ప్రజా ఏ ఉద్దేశంతో మాట్లాడతారు?
మంత్రి గారు,
ప్రజాధనాన్ని తినేసి, ప్రజాధనాన్ని మింగేసి, ప్రజాధనాన్ని మింగేసి ఏ రకంగా మాట్లాడతారు అధ్యక్ష?
మంత్రి గారు వినాలి, వినాలి, మంత్రి గారు వినాలి.
ఏ రకంగా?
Please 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 ప్లీజ్. మంత్రి గారు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు. దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి, దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి, దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి. ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు. Please please please. Achemnaidu గారు మాట్లాడతారా? కూర్చో కూర్చో కూర్చో. Achemnaidu గారు,
అధ్యక్ష, 1 minute. అధ్యక్ష,
please please please
అధ్యక్ష మీరు రండి, ఒకసారి రండి, మీకు చూపిస్తాను.
అధ్యక్ష,
వాళ్ళు కూడా రమ్మనండి, నిజాలు వాళ్ళకే తెలుస్తాయి.
అధ్యక్ష,
please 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 close చేయండి.
మీరు రండి, మీకు చూపిస్తాం, కమిటీ వేయండి, వాళ్ళు కూడా తెలుసుకోమనండి, వాళ్ళు కూడా తెలుసుకోమనండి.
Achemnaidu గారు
అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి.